ఏపీలో ఏపీలో కనుమరుగు కాబోతున్న రేషన్ కార్డులు. అవును, ఈ రేషన్ కార్డులన్నీ కూడా తొలగించబోతున్నారు. రేషన్ కార్డులు ఇక కనుమరుగు, అంతా డిజిటలైజేషనే. క్యూఆర్ కోడ్తో పంపిణీకి ప్రభుత్వం సన్నాహాలు. ప్రస్తుతం ఉన్న కార్డులు ఒక కోటి నలభై ఎనిమిది లక్షలు, కొత్త కార్డులతో ఒక కోటి యాభై లక్షల కార్డులు. ఇవన్నీ కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ వివరాలు తేటతెల్లం అయ్యే విధంగా కార్డులు అయితే రాబోతున్నాయి. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. నూతనంగా మరో రెండు లక్షల రేషన్ కార్డులు అయితే జారీ చేసేందుకు అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ కార్డులు అన్నీ కూడా డిజిటలైజేషన్ కానున్నాయి. త్వరలో క్యూఆర్ కోడ్ కలిగిన క్యూఆర్ కోడ్ కలిగిన రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇంటి పెద్దపై జారీ చేసే రేషన్ కార్డుపై క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే ఇంట్లోని సభ్యుల వివరాలు తెలుసుకోవచ్చు. వాస్తవానికి సంక్రాంతి సమయంలోనే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారని చెప్పేసి భావించారు. అయితే తొలుత వార్తలు వచ్చాయి, డిసెంబర్ నెలలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తారని, సంక్రాంతి నాటికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారంటూ గతంలో ప్రచారం జరిగింది. అయితే వివిధ కారణాలతో ఆ దిశగా అడుగులైతే పడలేదు. ఇటీవల పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కొత్త రేషన్ కార్డులపై కీలక ప్రకటన చేశారు. మార్చి నెల నుంచి రాష్ట్రంలో క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులు అందిస్తామని ఆయన వెల్లడించారు. అలాగే రేషన్ కార్డులో మార్పులకు చేర్పులకు కూడా అవకాశం కల్పిస్తామని తెలిపారన్నమాట. సచివాలయాల ద్వారా నమోదు చేసి పంపిణీ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సచివాలయాల్లో నూతన రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తారు. డిజిటల్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. ఈ ప్రక్రియ వచ్చే నెల ప్రారంభం కాబోతుంది మంత్రి మనోహర్ తెలిపారన్నమాట. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నగరంలో ఆయన పర్యటించి ఈ విధంగా చెప్పడం జరిగింది. క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నట్లు తెలిపారు. మరోవైపు రేషన్ కార్డులు రూపురేఖల్ని మార్చాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. క్రెడిట్ కార్డు తరహాలో కొత్త కోడ్తో అంటే క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని నిర్ణయించారు. ఈ తరహా విధానం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేందుకు సిద్ధమైంది. వివిధ షాపింగ్ మాల్స్లో వెళ్ళిన సమయంలో డెబిట్, క్రెడిట్ కార్డు అంటే ఏటీఎం కార్డులు ఉంటాయి కదా, వాటిలో కార్డులతో కార్డు స్వైప్ చేసినట్లు డిజిటల్ రేషన్ కార్డును కూడా స్వైప్ చేసి రేషన్ పొందేలా సాంకేతికతను తెలంగాణలో తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఏపీలో కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రచారం అయితే సమాచారం అయితే ఉంది. అయితే నూతన రేషన్ కార్డులను క్రెడిట్ కార్డుల తరహాలో డిజైన్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా ఇక్కడ నుంచి ఏటీఎం కార్డు తరహాలో రేషన్ కార్డులు అయితే ఉండబోతున్నాయి. అవి మనకి ఏపీలో ఇవ్వబోతున్నారన్నమాట మొత్తం అందరికీ. సో ఇది మనకు అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.